Vasanthavallari స్వాగతం. ఇవాల్టి Vasanthavallariలో సుప్రసిద్ధ సీనియర్ కథారచయిత్రి శ్రీమతి తమిరిశ జానకి గారు రచించిన కథ ఉలిక్కిపడిన మనసు వింటారు. కాఫీ తాగుతూ కిటికీలోంచి బయటికి చూశాను యథాలాపంగా. ఎదురింట్లో ఆ పాత పెంకుటింట్లో ఉండే తాయారమ్మ హడావిడిగా తిరుగుతూ కనపడింది. నాకు తెలిసి 4 ఏళ్లుగా ఆమె మొహంలో ఈ కళ నేను చూడలేదు. ఇంత ఉత్సాహంతో తిరగడమూ చూడలేదు. ఇప్పుడు ఆమె వయసు 50 ఏళ్లు. కానీ దిగులు తెచ్చిన వృద్ధాప్యంతో 60 ఏళ్లు పైబడినట్టు కనిపిస్తుంది. 4 ఏళ్ల కిందట కొడుకు ఇంట్లోంచి వెళ్ళిపోయినప్పటినుంచి అలా అయిపోయిందామె. ఆ దిగులతోనే ఆమె ఆరోగ్యం పూర్తిగా పాడైపోయింది. అసలు ఆమె వండుకుంటోందా తింటోందా అన్నది ఆ దేవుడికే తెలియాలి. తిండి మీదే కాదు, దేని మీద ఆసక్తి లేకుండా పోయింది ఆమెకి. 4 ఏళ్లుగా ఆమె మొహంలో చిరునవ్వే కరువయ్యింది. ఆమె కొడుకు 22 ఏళ్లవాడు ఇంట్లోంచి కోపంగా వెళ్ళిపోయిన రోజు, ఆ రోజు నాకు బాగా గుర్తే. అసలు వాడి కోసమే బతికినట్టుగా బతుకు గడిపిందామె. కట్టుకున్న భర్త తాగుడు వ్యసనానికి బలైపోతే తానే అన్నీ అయి కంటికి రెప్పలా కొడుకుని పెంచి పెద్ద చేసింది. వాడు తింటే ఆమెకు ఆకలి తీరేది, వాడు నవ్వితే ఈ లోకమంతా సుందరంగా కనిపించేది ఆమెకి. వాడికి ఏ చిన్న దెబ్బ తగిలినా ఆమె ప్రాణం గిలగిలలాడేది. అటువంటి తల్లితో ఏదో చిన్న విషయానికి వాదనలోకి దిగి దాన్ని పెద్ద ఘర్షణగా మార్చి తన మంచిని దృష్టిలో పెట్టుకునే ఆమె చెప్తోందన్న ఇంగిత జ్ఞానం కూడా లేకుండా కోపంతో అప్పటికప్పుడు ఆమె ఎంత బతిమాలుతున్నా వినిపించుకోకుండా విసురుగా ఒక్క తోపు తోసి వెళ్ళిపోయాడు. ఆ తోపుకి ఆమె దేనిమీదో పడబోయి ఓ చేత్తో ఆపుకోవాలని ప్రయత్నించడంతో బరువంతా ఆ చేతి మీదే ఆని చెయ్యి మెలితిరిగింది. ఫ్రాక్చర్ అయిందన్నాడు డాక్టర్. 3 నెలల పైనే ఆమె బాధపడింది. ఆ బాధకు నరకయాతనే. చూసేందుకు మరో దిక్కులేదు ఇంట్లో. ఆ కొడుకుని తిట్టని వాళ్ళు లేరు ఈ వీధిలో. ఎదిరింట్లోంచి కమ్మటి పిండి వంటల వాసనలు కూడా వస్తున్నాయి. రోజూ అన్నమైనా అసలు వండుకు తింటోందో లేదో పాపం అనిపించే తాయారమ్మ ఇంత పెందరాళే పిండి వంటలతో వంట మొదలెట్టిందంటే ఆశ్చర్యమే మరి. మనోవ్యాధితో పూచిక పుల్లలా అయిపోయిన ఆమె ఎక్కడలేని ఓపిక తెచ్చుకుని చలాకీగా తిరిగేస్తోంది. ఏ కారణం అంత ఓపిక ఇచ్చిందో ఈవిడికి? ఏమిటి రంగయ్య, గట్టిగా 4 అడుగులు వెయ్యలేనా తాయారమ్మ అంత ఉత్సాహంగా అలా తిరిగేస్తోంది? ఏమిటి సంగతి?
కాఫీ కప్పు కడగడానికి తీసుకెళ్తున్న మా పని కుర్రాడు రంగయ్యని అడిగాను, వాడికేమన్నా తెలిసేమోనని. వాళ్ళబ్బాయి నాగులుగారు ఇవాళ వస్తున్నట్టు ఉత్తరం వచ్చిందంట నిన్న. అందుకే అతగాడికి నచ్చే వంటకాలు రకరకాలు చేస్తా ఉంది అమ్మగారు. ఎక్కడలేని ఓపిక తెచ్చేసుకుంది ఆవిడ చెప్పాడు రంగయ్య. అదన్నమాట సంగతి. అదిగోండి బాబుగారు, నాగులు వచ్చేసాడు హడావిడిగా అంటూ కిటికీలోంచి బయటికి చూపించాడు రంగయ్య. 9:30 అవుతుండగా అద్దం ముందు నిలబడి తలదూకుంటున్న నేను అటువైపు చూశా. అంతే, తుళ్ళిపడ్డాను. 4 ఏళ్ల క్రిందటి వరకు ఏ అవకరం లేకుండా ఉండిన నాగులు ఇప్పుడు కుంటివాడు. ఓ కాలు లేదు. ఒక్క పరుగున బయటికి వెళ్ళాడు రంగయ్య. యాక్సిడెంట్లో కాలు పోయిందని నాగులు రంగయ్యతో చెప్పడం వినబడింది నాకు. ఇప్పుడు అర్థమైంది. అందుకే ఇప్పుడు తల్లి గుర్తొచ్చినట్టుంది నాగులకి. లేకపోతే కుంటివాడు కాకుండా ఉండి ఉంటే తల్లి దగ్గరకు వచ్చేవాడు కాదన్నమాట. లోపల నుంచి తాయారమ్మ రావడం కనబడింది. వీధి వరండాలోకి వెళ్ళి నిలబడ్డాను. అవిటి బతుకు బతకడం కష్టం కాబట్టి ఇప్పుడు నేను గుర్తొచ్చానురా నీకు. ఇన్నాళ్ళు నేను ఎలా ఉన్నానో, ఏమైపోయానో, తింటున్నానో లేదో ఏమీ అక్కర్లేకపోయింది కదా నీకు. ఇప్పుడు నీ స్వార్థం కోసం ఇంటికి చేరావన్నమాట అంటూ తాయారమ్మ కొడుకుని గట్టిగా దులిపేస్తుందనుకున్నాను. నా ఊహ నిజం కాలేదు. చూసేవారి మనసులు ద్రవించిపోయేలా ఏడుస్తూ కొడుకుని దగ్గరికి తీసుకుంది. ఆప్యాయంగా పెల్లుబికే మమకారంతో అతని చెయ్యి అందుకుని తన భుజం మీద వేసుకుని మెల్లిగా నడిపించుకుంటూ లోపలికి తీసుకెళ్తోంది. వయసైపోతున్న తల్లి భారం మోయవలసిన కొడుకు అతను. కాని ఆ కొడుకు భారం తన మీదే వేసుకుని ముందుకు సాగుతోంది ఆ తల్లి. నాగులు నీ కళ్ళకి తప్పు చేసిన వాడిలా కనిపిస్తున్నప్పుడు మరి నీ సంగతేమిటి? హఠాత్తుగా నిలదీసింది నా అంతరాత్మ నన్ను. ఉలిక్కిపడింది మనసు. ఒక్కదాన్ని ఉండలేకపోతున్నాను రా బిక్కుబిక్కుమంటూ. నన్ను కూడా నీతో తీసుకుపోరా, నీ దగ్గరుంటే నాకు ధైర్యం అంటూ మా ఊరు వెళ్ళినప్పుడల్లా అమ్మ నాతో మొత్తుకుంటున్నా కూడా ఇక్కడ మా విలాస జీవితానికి అమ్మ ఒక ప్రతిబంధకంగా భావించి ఎప్పటికప్పుడు ఏదో చెప్పేసి వచ్చేస్తున్నాను నేను ఆమెని నాతో తీసుకురాకుండా. అందుకే ఉలిక్కి పడింది నా మనసు.
Vasanthavallariలో సుప్రసిద్ధ సీనియర్ కథా రచయిత్రి శ్రీమతి తమిరిశ జానకి గారు రచించిన చిట్టి కథ ఉలిక్కిపడిన మనసు విన్నారు. Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you.